మన దేశంలో చాలామంది మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అమ్మాయి ఆస్ట్రేలియాలో చదువుకుంటోంది ఇలా చెప్పడానికి ఇష్టపడతారు. అలాగే చాలామందికి ఫారిన్లో చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలనే కోరికుంటుంది. దీనికోసం వాళ్ళు పెట్టే ప్రతి రూల్ని ఫాలో అవుతూ వీసాకు అప్లై చేసుకుని వెళ్తారు. అయితే ఇప్పుడు కొత్తగా మా దేశంలో ఉన్న విదేశస్తుల్ని తగ్గించాలి అనేదే లక్ష్యంగా పెట్టుకుని బ్రిటన్ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా వార్తొచ్చింది. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంకా జాబ్స్కి సంబంధించి యునైటెడ్ కింగ్డమ్ కొన్ని చేంజెస్ తీసుకొచ్చింది. ఇమిగ్రేషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చాలా పెద్ద మార్పులే తీసుకొచ్చాము అంటూ British PM Keir Starmer announce చేశారు. దీనివల్ల ఇప్పుడు బ్రిటన్లో చదువుకోవాలన్నా ఉద్యోగం చేయాలన్నా ఇదివరకటి కంటే కష్టంగా ఉంటుంది. యూకేకి చెందిన స్టూడెంట్ వీసా లేదా వర్క్ వీసా పొందాలి అని అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు పరిస్థితులు అడ్డం తిరిగేశాయి. ఎందుకంటే ఇప్పుడు బ్రిటన్ మెయిన్ టార్గెట్ ఏంటంటే వాళ్ళ దేశంలో ఉన్న ఫారిన్ జనాభాని తగ్గించాలి. అందుకే ఇప్పుడు ఇమిగ్రేషన్ రూల్స్ మారాయి. అవేంటో చూద్దాం. అన్నిటికంటే ముందు UK skilled work visa. Skilled work visa అంటే ఏంటంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. యూకేలో ఏదైనా వర్క్ ఉండి ఆ వర్క్కి చెందిన స్కిల్స్ మన దగ్గర ఉంటే వాళ్ళు మనల్ని రిక్రూట్ చేసుకుంటే అప్పుడు మనం అప్లై చేసే వీసా పేరు స్కిల్డ్ వర్క్ వీసా. ఇది వరకు డిప్లొమా తీసుకున్నప్పుడు కూడా ఈ వర్క్ వీసా తీసుకోగలిగే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ స్కిల్డ్ వర్క్ వీసా తీసుకోవాలంటే మినిమం డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. ఇంకొక పాయింట్ ఐఎల్ఆర్. ఐఎల్ఆర్ అంటే ఇండెఫినిట్ లీవ్ టు రిమైన్. ఈ ఐఎల్ఆర్తో యూకేలో మీరు ఎన్నాళ్ళైనా వర్క్ చేయొచ్చు, టైం లిమిట్ లేకుండా. ఓ విధంగా చెప్పాలంటే పర్మనెంట్ రెసిడెన్స్ అని అనుకోండి. ఇది పొందాలంటే యూకేలో మీరు మినిమం 5 years complete చేసుకోవాలి. అయితే ఇప్పుడు దాన్నే మినిమం 10 years చేశారు. అలాగే పర్మనెంట్ రెసిడెన్సీ కూడా 10 years minimum ఉండాలి అని చెప్తున్నారు. థర్డ్ పాయింట్, బ్రిటన్లో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులు అంటే మన దేశం నుండి అక్కడికి వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో ఎవరైనా చదువుకుంటున్నారనుకోండి, వాళ్ళ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవుతూనే వాళ్ళకి పోస్ట్ స్టడీ వర్క్ వీసా అని ఇస్తారు. ఈ వీసాతోటి వాళ్ళ గ్రాడ్యుయేషన్ తర్వాత 2 years వాళ్ళు అదే దేశంలో పని చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ 2 yearsని 18 months చేసేశారు. అంతేకాదు ఫారిన్ స్టూడెంట్స్ పే చేసే ట్యూషన్ ఫీజు పైన వచ్చే ఇన్కమ్ పైన 6% ట్యాక్స్ వేయడానికి చూస్తున్నారు. ఈ మనీని ఎడ్యుకేషన్ ఇంకా స్కిల్ డెవలప్మెంట్గా ఉపయోగిస్తారనుకోండి. ఇక ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు బ్రిటన్కి సంబంధించిన ఏ వీసా తీసుకోవాలన్నా సరే వాళ్ళ అధికారిక భాష ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అనేది కంపల్సరీ. అంతేకాదు అక్కడే ఉండి వీసాని పొడిగించుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఈ రూల్ కంపల్సరీ. కాబట్టి యూకేలో స్థిరపడదాం అనుకునే వాళ్ళు ఇంగ్లీష్ బాగా నేర్చుకోండి. స్కిల్డ్ వర్క్ వీసా కోసం ట్రై చేసేవాళ్ళు డిగ్రీని కంప్లీట్ చేసేయండి. ఇలాంటి మరింత సమాచారం కావాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.